ఈ యొక్క టూర్ వల్ల నేను ఏం నేర్చుకున్నానంటే, మనకి బయట ఆఫీస్ ఆఫీస్ గవర్నమెంట్ ఆఫీస్.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో తాళ్ళరేవు మండలం అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ఆత్మీయ సమావేశంలో పంతగాడ సూర్యనారాయణ అధ్యక్షతన గిరిజన సమ జరిగిన సమావేశంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆమోదం దినోత్సవంలో జరుపుకున్న ఈ రోజు ప్రత్యేక దినముగా నాయకులు గుర్తు చేసుకున్నారు. రాజ్యాంగం యొక్క విశిష్టత, మౌలిక సూత్రాలను ఏ ప్రభుత్వం అయినా తూచా తప్పకుండా పాటించాలని హితబోధ చేశారు. సంస్కరణలో విద్యార్థిని విద్యార్థులకు తెలియపరిచే విధంగా కృషి చేయాలని నాయకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఇది అందరికీ అవగాహన ఉంది. కారణం ఏంటంటే బాబాసాహెబ్ ఆశయాలను కొంతవరకైనా మరి ముందుకు తీసుకెళ్ళడంలో ఒక చిన్న ఒక గడ్డిపోస మాదిరిగా ఈ మండలంలో చాలా కాలం మరి పనిచేసే అవకాశం దక్కడం అది మహాదృష్టంగా భావిస్తూ ఈ యొక్క ప్లేస్కి వస్తే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది.
మంది ఏమన్నారంటే ఎస్ సిక్స్టీన్ చచ్చిపోయింది, ఇది చాలా తప్పుడు మాట, చాలా తప్పుడు మాట. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో తాళ్ళరేవు మండలంలో స్టార్ట్ అయింది ఎస్ సిక్స్టీన్గా. అందులో సభ్యులు ఇప్పటికీ ఉన్నారు. శామ్యూల్ గారు కానీ ఫౌండర్స్ మెంబర్ శామ్యూల్ గారు కానీ.
ప్లాన్ చేసుకున్నాం. కానీ సడన్గా సెలవు అనేది చాలా బాధ అనిపిస్తుంది. ఈవేళ ఉదయం నుంచి ఉన్నాం యాక్చువల్గా నేలపల్లి.
భారత ప్రభుత్వంచే రెండు వేల పదిహేను.
కడప జిల్లా బద్వేల్ యూనియన్ మున్సిపల్ వర్క్.